శివుడు ఎంత ప్రొటెక్టివ్ అంటే, నీకు ఎవడో ఒక శత్రువు ఉన్నాడు, వాడు నిన్ను చూసి ఓర్వలేకపోతున్నాడు, ఎప్పుడూ నీకేదో ఒక హాని జరగాలి చెయ్యాలి అని చూస్తున్నాడు. నువ్వేమో రోజు శంకరుని పూజిస్తావు. శివుడు ఏమంటాడు తెలుసా అప్పుడు? నా ఎగ్జిస్టెన్స్ ని నమ్మి నేను ఉన్నానని మనసా వాచా కర్మణ నమ్మి కొలిచే నా భక్తుడికి హాని చేయాలని చూస్తే వాడు తప్పు చేసినా సరే, I mention it, వాడు తప్పు చేసినా సరే నాకు వదిలే, నువ్వు వేయగలిగిన దానికన్నా పెద్ద శిక్ష వేస్తా. తండ్రిగా నా భక్తుల మీద నాకు ఆ హక్కు ఉంది. అలా కాదని నువ్వు వాడికి హాని చేయాలని చూస్తే ఏదో ఒక రూపంలో వస్తా, ఖచ్చితంగా నిన్ను చంపేస్తా. ఆ చంపడం కూడా అలా ఇలా కాదు, మళ్ళీ ఇంకో జన్మెత్తాలి అన్నప్పుడు నీ ఒంట్లో ఆఖరి రక్తపు కణం కూడా బెదిరి చచ్చేలా చంపుతా అంటాడు శంకరుడు. అంత ప్రొటెక్టివ్ అండ్ అంత ప్రేమ భక్తులంటే. దానికి ఎగ్జాంపుల్ మార్కండేయుడు శివలింగాన్ని పట్టుకొని చంద్రశేఖర పాహిమాం చంద్రశేఖర రక్షమాం అని చంద్రశేఖరాష్టకం పాడితే ధర్మపత్నితో సహా కైలాసం నుంచి పరిగెత్తుకొచ్చి ఆయన చిరంజీవిని చేశాడు.